హాయ్ అండి, వేసవిలో ఒంటికి చలువ చేసేది, నీరసాన్ని తగ్గించి వెంటనే శక్తినిచ్చే మన అమ్మమ్మల కాలం నాటి అసలైన జొన్నంబలి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకు the best healthy drink అండి. దీన్ని కేవలం పది నిమిషాల్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం రెండు టేబుల్ స్పూన్ల జొన్నపిండిని తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. హాఫ్ కప్ పెరుగుని తీసుకొని దీన్ని మజ్జిగలా చిలుక్కోవాలి. ఇప్పుడు ఒక బాండీలోకి రెండు గ్లాసుల వాటర్ని తీసుకొని వాటర్ బాగా మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న జొన్న పిండిని మరోసారి కలుపుకొని వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పిండి ఉండలు కట్టకుండా కంటిన్యూ కలుపుతూనే ఉండాలి. పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా జావ కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. చల్లారిన తర్వాత మజ్జిగ, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసుకొని అంతా కలిసేలా కలుపుకోండి. గ్లాసులోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా చేసి ఇచ్చారంటే అంబలంటే ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. Thank you for watching.